నోవా నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్ సెంటర్ నందు శివాజీ యూత్ ఫౌండేషన్ చైర్మన్ మోపూరు భాస్కర్ నాయుడు కుమార్తె మోపూరు జనన్య జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి నెల స్పాన్ సంస్థ నిర్వహిస్తున్న క్యాన్సర్తో బాధపడుతూ ఉండే క్యాన్సర్ కౌగిలి పేషెంట్కి నిత్యావసర సరుకులు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ ఏఆర్ అడిషనల్ ఎస్పీ కొల్లూరు శ్రీనివాసరావు చేతుల మీదుగా క్యాన్సర్ పేషెంట్కి నిత్యావసరాల సరుకులు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్యాన్ అధినేత నీలకంఠం భానుతేజరెడ్డి, చందు, షమ్ము, సుభాన్, గిరి, జనబాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలాగే క్యాన్సర్ విక్టిమ్కి ఆర్థిక సహాయాన్ని మరియు పలసరుకులను అందించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి నెల కూడా రెండవ ఆదివారం, మూడో ఆదివారం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మా చిరకాల గురువులు, పూజ్యులు, పెద్దలైనటువంటి రిటైర్డ్ అయినటువంటి రీసెంట్గా సారు పదవీ విరమణ పొందారు. ఆయన ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే అడిషనల్ ఎస్పీగా మంచి స్థాయిలో సారు పదవి విరమణ పొంది ఎన్నో సేవా కార్యక్రమాలకి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినారు. సారు హోంగార్డ్ డిఎస్పీ గారు ఉన్నప్పటి నుంచి ఎన్నో రక్తదాన శిబిరాలు సార్తో కలిసి చేస్తున్నాము. మాది ఒక విడదీయరాని బంధం. సుమారు 20 సంవత్సరాలుగా ఈ సామాజిక సేవలు నెల్లూరు జిల్లాలో ఎక్కడ జరిగినా కూడా సారు తన వంతు పాత్ర పోషిస్తూ వాళ్ళని ముందుకు నడిపిస్తుంటారు. అలాగే ఈరోజు జన్మదినాన్ని జరుపుకున్నటువంటి మా కుమార్తె మోపూరు జననికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరొక చెల్లెలు ఆములూరు దీపిక జన్మదినాన్ని కూడా ఈ నెల 29 జరుపుకుంటున్నాం. వారి సందర్భంగా ఈ సరుకులు అందిస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా స్వాన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు వాళ్ళు వచ్చిన ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతిరోజు ఒక టీ తాగుతాము, ఆ టీ తాగకుండా 10 రూపాయలు సేవ్ చేద్దాము, అది నెలకు ఒక 300 వస్తుంది. అలా ఒక 30 మంది కలిస్తే 10,000 అవుద్ది. ఆ 10,000తో కార్యక్రమం చేద్దాం తలపెట్టినటువంటి ఈ టీ కాన్సెప్ట్ ఈరోజు నిర్విరామంగా నిరంతరాయంగా కొనసాగుతుంది. ఇలాగే ఎప్పుడు కొనసాగాలని దాతలు కూడా స్వచ్ఛందంగా వచ్చి స్వాన్కి సహకరించాలని మనసారా కోరుకుంటూ వాళ్ళ టీం భానుతేజ రెడ్డి గారికి, వాళ్ళని ముందు నడిపిస్తున్నటువంటి నీలకంఠ శ్రీనివాస రెడ్డి గారికి, మిగతా మిత్రులందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు SWAN Social Workers Association for the Nation team led by Bhanuteja ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా క్యాన్సర్తో బాధపడేటువంటి కొంతమందికి సాయం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు గౌరీ అనే మేడం గారికి ఈ ఫలసరుకులు అదేవిధంగా కొంత నగదుని ఇవ్వటం జరిగింది. ఈ ఒకటే కాదు, కొన్ని ఏండ్లుగా ఎన్నో సాంఘిక సేవా కార్యక్రమాలు చేయటం నిజంగా చాలా ముదావహం, ఆనందదాయకం. యువతలో ఇట్లాంటి ఆలోచన రావటము, దీన్ని కార్యాచరణ చేయటము కూడా నిజంగా చెప్పుకోదగ్గ విషయం ఇది.
అందుట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ నాన్నగారు ఉండటము, మరి వాళ్ళ నాన్నగారిని కూడా ఇన్స్పైర్ అయి ఉండొచ్చు, శ్రీనివాస్ రెడ్డి అని మన ఎస్ఐ గారు పొదలకూరు. అదేవిధంగా పక్కనే మిత్రుడు డాక్టర్ మోపూరి భాస్కర్ నాయుడు గారు, ఆయన బ్లడ్ బ్యాంక్ నడుపుతూ మరి ఎన్నోసార్లు ఎన్నో సేవలు అందించున్నారు. సాంఘిక సేవ కార్యక్రమాల్లో భాగంగా ఎంతోమందికి సాయం చేస్తున్నారు. మరి వారు కూడా ఈ ఉండి ఈ కార్యక్రమంలో చేదోడు వాదోడుగా ఉంటూ వారికి ఒక వెనుక వెనుక వెన్నుదన్నుగా ఉండి ఈ కార్యక్రమాలు చేయించడం కూడా నిజంగా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలవటం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి నేను అడిషనల్ ఎస్పీగా రిటైర్డ్ అయినాను. అయినా కూడా నన్ను పిలిపించి, సార్ మీరు రావాలా, అతిథిగా వచ్చి మీ చేతుల మీద ఇవ్వాలని చెప్పని మరి కోరటం, నేను రావటం, మరి ఇట్లాంటి కార్యక్రమం చేసేయడం ఈ స్పాన్ టీం భానుతేజ అండ్ అందరికి కూడా అందరికీ అభినందనలు. నిజంగా ఇట్లాంటి యూత్ తయారు కావటం మన నేషన్కి, అందుట్లోనే అసలు ఆ స్పాన్లోనే ఉంది. Social Welfare Association for the Nation అంటే వాళ్ళ యొక్క విజన్, లాంగ్ విజన్ ఉంది, నేషనల్ స్థాయిలో చేయాలని ఉంది. వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ వీళ్ళని ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అందరూ కూడా దీని సహాయం ఇస్తూ చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు గౌరీ అండి. ఇలా క్యాన్సర్ పేషెంట్ నేను. ఇలా ఈ సేవని క్యాన్సర్ వాళ్ళు ఇలా సేవలు అందిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు.